హలో అండి అందరికీ, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Peddinti Bhavani. Thumbnail చూసే వచ్చుంటారు కదండి, నేనైతే ఈ భోగి పండుగతో యూట్యూబ్లో నా లాంగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ప్లీజ్ అందరూ నన్ను బ్లెస్ చేయండి. కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, అక్క మీది ఏ ఊరు, మీకు డెలివరీ అయిపోయిందా, పాప బాబా అనేసి. నా పుట్టూరు అయితే శ్రీకాకుళం దగ్గర కొంచెల కురమిపేట అండి. ఇంక నా అత్తూరు పోలాకి దగ్గర మొగువిల్లిపేట. ప్రెసెంట్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. నా సెకండ్ డెలివరీ కోసం వచ్చానండి. ఇంకా నాకు డెలివరీ అయితే అవ్వలేదండి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఎప్పుడైనా అవ్వచ్చని చెప్పారు doctors. Thank you so much అండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ వీక్స్లోనే నాకు టూ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. నేను లేచేసరికి మా అమ్మ అయితే అన్ని పనులు కంప్లీట్ చేసింది. పుట్టిల్లు కదండి, ఇక్కడ అంతగా పెద్దగా పని ఏమి ఉండదు నాకు. అలా అని పూర్తిగా ఏ పని చేయకుండా ఉంటాను అనుకోకండి. ఈవినింగ్ మా అమ్మ వచ్చేసరికి నేనే అన్ని పనులు చేసి పెడతా. మార్నింగ్ అయితే మా అమ్మ అన్ని చేసేస్తుంది. నేను లేచి కేవలం మా పాపను రెడీ చేసుకోవడమే. ఈ చలికాలం వచ్చినప్పటి నుండి తను బ్రష్ చేయడానికి అసలు ఇష్టపెట్టుకోవడం లేదు. నాకు సగం టైం తనను ఒప్పించడానికే వేస్ట్ అయిపోతుంది. ఎలాగోలా ఒప్పించేసి బ్రష్ చేపించి స్నానం అయితే చేసేసాను. తను హెవీగా ఉండే డ్రెస్సెస్ ని వేసుకోవడానికి అయితే ఇష్టపడదండి. ఎప్పుడు సింపుల్ గా కాటన్ లో ఉండవే వేసుకోవడానికి ఇష్టపడుతుంది. తన రింగుల హెయిర్ చూసిన వాళ్ళందరూ కామెంట్ చేసి నవ్వడమే. అందులో వాళ్ళకి అంత ఫన్ ఏముందో అర్థం కావడం లేదు. నాకైతే మా పాప హెయిర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. తనకైతే మార్నింగ్ లేవగానే మేరీ బిస్కెట్లు టీలో ముంచుకొని తినడం అలవాటు. ఏవి కొన్నా రెండే ఉండాలని అల్లరి చేస్తుంది. మీ పిల్లల్లో కూడా ఇలా ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి. ఈ రోజు భోగి పండగ కదండి, అందరూ భోగి మంట దగ్గరికి వెళ్ళారా? పండగంటే మా చిన్నప్పుడు భలే సరదాగా ఉండేదండి. భోగి పండగకి నెల రోజులు ఉందన్నప్పుడే పేడతో పిడకలు చేసేవాళ్ళం. ఫ్రెండ్స్ అందరం అయితే ఎవరెక్కువ చేస్తారా అని పోటీ పోటీగా చేసేవాళ్ళం. ఇంకా భోగి ముందు రోజు అయితే నిద్రపోయే వాళ్ళమే కాదు, అందరం వేకువజామునే లేచి భోగి మంట దగ్గరికి వెళ్ళి మా భోగి పిడకలను చూపించుకొని అరే నాది పెద్దదండ్రా అంటే నాది పెద్దదండ్రా అంటూ ఎక్కిరించుకునే వాళ్ళం. అన్నిటికంటే పెద్ద పండుగ ఏదైనా ఉంది అంటే అవి కొత్త బట్టలు. ఎప్పుడెప్పుడు వేస్తామా అని ఎదురు చూసుకునే వాళ్ళం. ఆ రోజుల్లో పండగ అంటే భలే సరదాగా ఉండేదండి. ఇంతకీ మీ చిన్నప్పుడు మీరు భోగి పిడకలు చేసేవారా? కామెంట్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలండి. ఇంతవరకు చూసి వెళ్ళిపోకుండా కొంచెం లైక్ ఇచ్చి వెళ్ళండి.